Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒక కవి ఉన్నాడు, ఒక మహాకవి. రాజుగారి సభకి వెళ్ళాడు. కవి అంటే మరి ఏదో రాజుగారి గురించి గొప్పగా చెప్పాలి కదా, ఆయన తాంబూలం పెట్టిస్తాడు, ఏదో చెప్పాలి ఈయన. రాజా, ఒక పెద్ద ప్రమాదం వచ్చిందండి లోకానికి అన్నాడు. ఏమిటి కవిగారు, ఏమైంది లోకానికి అన్నాడు. శివుడు అనేవాడు ఉండేవాడు కదా, మహానుభావుడు, లోకరక్షకుడు, పరమేశ్వరుడు, ఆయన ఇప్పుడు లేడండి అన్నాడు. శివుడు లేకపోవడం ఏమిటయ్యా, ఏం జరిగింది అసలు అన్నాడు. ఏం లేదండి, అర్థం మానవ వైరిన. ఒకసారి ఇది ఒక కథ, సగం శరీరం విష్ణుమూర్తికి ఇచ్చాడు శివుడు. ఆయన మహాదాత, శివుడు అంటేనే దాత, ఆయన అడగని వాడు పాపం, అడిగితే ఏదైనా ఇస్తాడు. అదే శివుడి లక్షణం. వీడు భోళాశంకరుడు అంటే అంటుంటారు. అందుకే లోకంలో ఎవరైనా బాగా ఇచ్చేవాడు, ప్రతిదానికి ఉబ్బి సంతోషపడేవాడు, అట్లాంటి ఆయన చూస్తే భోళాశంకరుడు అంటే అంటుంది. అట్లా అర్థం దానవైన ఈ కుడివైపు ఒకసారి శివుడు శరీరం మహావిష్ణువుకి ఇచ్చాడు. గిరిజయాపి అర్థం హరస్య ఆహుతం. ఇంకో సగమేమో పార్వతీదేవికి ఇచ్చేశాడు ఆయన. సగం శరీరం అమ్మవారు ఆక్రమించింది, ఇంకో సగం విష్ణుమూర్తి తీసుకున్నాడు. దేవ ఇత్థం జగతీతలే స్మరహరాభావే సమున్నీలతి. ఇలా శివుడి యొక్క అభావము లోకములో తాండవించగా శివుడు అనేవాడు లేడు కదా, ఇప్పుడు సగం ఆయన తీసుకుని సగం ఈయన తీసుకున్నాను, ఇంకేముంది, శివుడు లేడు పాపం ఆయన. ఆ లేకపోయేటప్పటికీ ఒక ప్రమాదం వచ్చిందండి లోకానికి అన్నాడు. ఏం ప్రమాదం వచ్చిందయ్యా, శివుడు లేకపోతే ఏమైంది అన్నాడు. అంటే ఆయన ఆశ్రయించుకుని కొంతమంది బతుకుతున్నారు. తల మీద గంగాదేవి ఉంది కదా, గంగా సాగరం, గంగాదేవి సముద్రానికి వెళ్ళిపోయింది నెమ్మదిగా. ఎక్కడ ఉండాలి ఆమె పాపం తలే లేదు, సముద్రానికి వెళ్ళిపోయింది. అంబరం శశికళ, తల మీద చంద్రుడు ఉన్నాడు, ఈయన నెమ్మదిగా ఆకాశంలోకి జారుకున్నాడు. తలే లేనప్పుడు ఏం చేస్తాడు ఆయన, ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. అంబరం శశికళ నాగాధిప క్ష్మాతలం, ఇంకా సర్పాలున్నాయే, ఇవన్నీ నెమ్మదిగా పాతాళానికి వెళ్ళిపోయాయి. మేము ఇందాక ఆయన దగ్గర ఉన్నాం ఆభరణంగా, ఇప్పుడు ఆయన లేనప్పుడు ఏం చేస్తామని నెమ్మదిగా ఒక్కొక్క పాము అలా పాతాళంలోకి వెళ్ళిపోయింది. ఈ వెళుతున్న క్రమంలో ఆయన దగ్గర ఇంకో రెండు గొప్ప గుణాలు ఉన్నాయి. సర్వజ్ఞత్వం, అధీశ్వరత్వం. శివుడికి సర్వజ్ఞత, ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు తెలియడం అనేది శివుడికి ఒకరికే సాధ్యం. ఎంత పెద్ద పండితులు పెట్టినా, ఎంత మహానుభావులు పెట్టినా, వ్యాసుని పెట్టినా కొన్నే తెలుసు, అన్ని తెలియవు. ఇంకా వ్యాసుడు అంటే సాక్షాత్ నారాయణ హరి అన్నాడు, ఏమైనా పరమేశ్వరుడు కాదు కదా. కాబట్టి ఆయన నారాయణమూర్తి వంటి వాడు అన్నాడు. అంటే ఆయన కూడా ఏదో ఒకటో రెండో విషయాలు తెలియకపోవచ్చు, శివుడికి అయితే అన్ని తెలుసు. ఆ అన్ని తెలియటం అనే ఒక గుణం ఉన్నది, అది వచ్చి మీ దగ్గరికి వెళ్ళేది. దాంతో పాటు ఇంకో గుణం ఉన్నది, అధీశ్వరత్వం. భూమండలంలో ఉన్న అన్ని వస్తువుల మీద ఆధిపత్యం శివుడికి ఉంది. ఆ ఆధిపత్యము అనే గుణము ఈ రెండు మిమ్మల్ని చేరుకున్నాయి. ఇంకొక గుణం ఉందండి, ఆయనకు భిక్షాటన అనే ఒక అలవాటు ఉంది, అది వచ్చి నన్ను చుట్టుకుంది స్వామి, మా అంశ భిక్షాటనం.
అందుకని ఎంత జాగ్రత్తగా చెప్పాడంటే, భిక్షాటనం అనేది నాకు చుట్టుకుంది కాబట్టి నాకు నీకు దొరుకుంటే నేనేం చేస్తానయ్యా అనడానికి లేదు. అధీశ్వరత్వం ఉంది, దాని ముందు సర్వజ్ఞత్వం అంటే ఈయన భిక్షాటనము, ఈయనకు డబ్బులు కావాలి అవసరమైన సంగతి ఒకటి నీకు తెలుసు, తెలుసుకోవాలి, సర్వజ్ఞత్వం వచ్చింది కాబట్టి. అయినా నేనేం చేస్తాను, నాకేం శక్తి ఉంది అనడానికి లేదు. అధీశ్వరత్వం అన్ని వస్తువుల మీద ఆధిపత్యం అనే గుణం వచ్చి చేరింది కాబట్టి నాకేం కావాలో కనుక్కుని ఈయనకు ఒక లక్ష కావాలంటే నాలుగు లక్షలు ఇచ్చేటట్టుగా నువ్వు ఉండాలి తప్ప దేనికి నువ్వు అడుగు వెనక్కి వేయడానికి వీలు లేదు అని ఒక చెప్పకనే ఒక నియమం చెప్పినట్టు అయినది. అది తెలియదు.
Please subscribe to our YouTube channel. Like and share this video.